Hi friends, welcome to cine family two. కార్తీక దీపం సీరియల్ హీరో నిరుపమ్ పరిటాల. నిరుపమ్ పరిటాల ఈ సీరియల్లో కార్తీక్ క్యారెక్టర్లో చాలా అద్భుతంగా నటిస్తూ మంచి పేరును, గుర్తింపును, సక్సెస్ను అందుకుంటున్నారు. నిరుపమ్ పరిటాల మంజుల ఏ పండుగనైనా, ఏ వెకేషన్ అయినా చాలా గ్రాండ్గా జరుపుకుంటారు. అయితే వినాయక చవితి పండుగ సందర్భంగా కార్తీక దీపం సీరియల్ హీరో నిరుపమ్ పరిటాల మంజుల వినాయక చవితి సెలబ్రేషన్ జరుపుకున్న ఫొటోస్ను షేర్ చేశారు. ఆ ఫొటోస్లో నిరుపమ్ పరిటాల మంజుల వినాయక చవితిని, గణపతిని చాలా అందంగా అలంకరించి భక్తి శ్రద్ధలతో పూజించుకుంటూ కనిపించారు. ఆ ఫొటోస్ చూసిన వారంతా నిరుపమ్ మంజులకు వినాయక చవితి శుభాకాంక్షలను కామెంట్ రూపంలో తెలియజేస్తున్నారు. మీరు కూడా నిరుపమ్ పరిటాల మంజుల వినాయక చవితి సెలబ్రేషన్ జరుపుకున్న ఫొటోస్ను ఇప్పుడు మా వీడియోలో చూసేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని మీ కామెంట్ రూపంలో తెలియజేస్తూ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా cine family two ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.